లక్సెంబర్గ్లో మాట్లాడే లాంగ్వేజెస్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఏంటి, మేము జాబ్స్ గురించి అడుగుతుంటే లాంగ్వేజెస్ గురించి మాట్లాడుతుంది దివ్య అనుకుంటున్నారా? చెప్తాను. నన్ను డ్రైవర్ జాబ్స్, అలాగే కొరియర్ జాబ్స్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో జాబ్స్, ఇలా ఓపెనింగ్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. ఓపెనింగ్స్ ఉంటాయా లేదా అని తెలుసుకునే ముందు లాంగ్వేజెస్ గురించి అయితే తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకే నేను లాంగ్వేజ్ అనే టాపిక్ అయితే తీసుకొచ్చాను. మెయిన్గా లక్సెంబర్గ్లో ఏంటంటే ఫ్రెంచ్, జర్మన్, లగ్జంబర్గిష్ ఈ మూడు అఫీషియల్ లాంగ్వేజెస్గా యూజ్ చేస్తారు. ఎవరైతే unskilled jobs కానీ వర్క్ చేయాలి అనుకుంటున్నారో, లైక్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్స్లో అండ్ అలాగే సూపర్ మార్కెట్లో క్యాషియర్గా అండ్ వేర్ హౌసెస్లో కానీ పెట్రోల్ బంక్స్లో కానీ ఇలా జాబ్ చేయాలి అనుకుంటూ ఉంటే వీళ్ళకైతే అట్లీస్ట్ ఫ్రెంచ్ అయినా రావాలి, అప్పుడే ఈజీ అవుతుంది. లేదంటే ఇక్కడ 99% ఆఫ్ the people ఏంటంటే ఫ్రెంచే వాడతారు ఇలా unskilled jobs మీద వర్క్ చేసేవాళ్ళు. ఎవరైతే skilled jobs మీద వర్క్ చేస్తూ ఉంటారు కదా, లైక్ IT employees, doctors, వీళ్ళు మాత్రమే ఇంగ్లీష్ అయితే వాడతారనమాట. సో వీళ్ళకైతే ఇంగ్లీష్ వచ్చినా సరిపోతుంది, ఈ అఫీషియల్ లాంగ్వేజెస్ రాకపోయినా సరే. బట్ unskilled jobs మీద కానీ వర్క్ చేయాలి అనుకుంటున్నారంటే అట్లీస్ట్ మీకు ఫ్రెంచ్ అయినా రావాలి. అందుకే నేను లాంగ్వేజెస్ అనే టాపిక్ అయితే తీసుకొచ్చాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కమింగ్ వీడియోస్లో అయితే క్లియర్ చేస్తాను. Thank you, bye guys.